రెబల్గా మారుతున్న IT ఉద్యోగులు, తలలు పట్టుకుంటున్న కంపెనీలు. ఏంటో ఏమో ఈ వార్తలు. తెలంగాణలో త్వరలో భారీగా ఉద్యోగుల విరమణ. చూద్దాం ఎంతమంది బయటకు వస్తారో, ఎంతమంది లోపలికి వెళ్తారో. జూబ్లీహిల్స్ ట్రాఫిక్ సమస్యకు త్వరలో చెక్. ఏ బ్యాంకు చెక్ చూడాలి. భారత్ రైస్ ఏంటి? భారత్ రైస్ హైదరాబాద్లో 29 రూపాయల బియ్యం అమ్మేది ఈ ఏరియాలోనేనంట. ఏ ఏరియాలో చూద్దాం. Public reaction on Kumari aunty street food closed. ఏంటో సమస్యలు ఏమి లేనట్టు కుమారి ఆంటీ, కుమారి ఆంటీ, ముఖ్యమంత్రితో సహా. ఆయనకు పని లేదు, పబ్లిక్కి పని లేదు. డియర్నెస్ అలవెన్స్ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. త్వరలో డిఏ పెంపు. ఎంతంటే ఉన్నదంతా ప్రభుత్వ ఉద్యోగులకే పెట్టండి. అడుక్కునేవాడు అడుక్కుంటూనే ఉంటాడు. డ్రగ్స్ నిర్మూలనకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాం విష్ణు. అబ్బో, అంటే సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ ఉన్నాయనే కదా దీని అర్థం. చెప్పకనే చెప్పిన విష్ణు. కానివ్వండి. కిషన్ రెడ్డి అంతర్జాతీయ విమానాశ్రయం తరహాలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి. అబ్బో, నీట్గా ఉంచండి పరిసరాలు చాలు. అతిపెద్ద బ్యాంక్ ఎస్బీఐ ప్రైవేటీకరణ. వావ్, ఇదొక్కటే మిగిలిందేమో అని ఎంతో సంతోషపడ్డాం. కానివ్వండి కానివ్వండి, అన్నిటినీ అమ్ముకుదొబ్బండి. Telangana schools to remain closed tomorrow due to Shab-e Meraj. Wow, great. Road మీద చేపలు ఏమైందో చూడండి, చూద్దాం తర్వాత. లగ్జరీ లైఫ్ వదిలేసి.